డిపో వాహనాలను మరియు ఇతర డిపోల వాహనాలను పరిమిత వేగంతో మాత్రమే వెళ్లేట్టు సూచన చేయాలని ఆర్టీసీ డిపో మేనేజర్ కు లిఖితపూర్వకంగా సూచించిన గుడివాడ 1 టౌన్ సిఐ కొండపల్లి శ్రీనివాస్. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ గుడివాడలో పెరుగుతున్న వాహనాల రద్దీ, జనాభా మరియు పండుగని దృష్టిలో పెట్టుకుని ఆర్టీసీ బస్సులు అతివేగంగా నడపకుండా తగు సూచనలు డ్రైవర్లకు చేయవలసిందిగా డిపో మేనేజర్ కు లిఖితపూర్వకంగా తెలియజేయడం జరిగిందని తెలిపారు. అలాగే టౌన్ పరిధిలోని ఇతర వాహనాలను కూడా పరిమిత వేగంతోనే నడపాలని, ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని అన్నారు.
ఏ టాపిక్ స్టార్ట్ చేసినా సరే ఇద్దరు వచ్చేస్తున్నారు రెండు పక్కల నుంచి. చిన్న సమస్య మాట్లాడి డిఎం గారు టైం వేస్ట్ చేస్తున్నారు.
మన గుడివాడ డిపో బస్సులే కాకుండా గుడివాడ టౌన్ని టచ్ చేసే ప్రతి డిపోకి కూడా మా తరపు నుంచి విజ్ఞప్తులు మేము తెలియజేయండి. గుడివాడలో బస్సు డ్రైవర్స్ సేఫ్ డ్రైవింగ్ చేయాలి, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు, లిమిటెడ్ స్పీడ్ మెయింటైన్ చేయాలి, స్లోగా వెళ్ళాలి. ఎందుకంటే రోజు రోజుకి పాపులేషన్ పెరుగుతుంది, వెహికల్ మూవ్మెంట్ కూడా పెరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది రిక్వెస్ట్.